హాయ్ అండి, మనం ఈ మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మనము 3 మామిడికాయలు తీసుకున్నామండి. 3 మామిడికాయలు తీసుకొని శుభ్రం కడిగి నీట్గా తుడిచి ఇగో ఇక్కడ ఆరబెట్టుకొని ముక్కలు సన్న ముక్కలు కోసుకున్నామండి. ఈ ముక్కల్ని ఇప్పుడు మనం కొలుసు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చిన లేతకాయలు కాబట్టి ఇప్పుడు ఒక నెల 2 నెలలు ఉంటుంది ఈ పచ్చడి. ముదిరికాయలు వచ్చినప్పుడు అప్పుడు మే నెలలో పెట్టుకోవాలండి. అప్పుడే సంవత్సరం నిలవ పచ్చడి అవుతుంది. ఇప్పుడు మనం ఈ గిన్నెతోటి ఎన్ని గిన్నెల ముక్కలు అవుతాయో కొలుసుకుందామండి. గిన్నె అయినా గ్లాస్ అయినా తీసుకోవచ్చు. మనం ఇక్కడ మనకి 3 కప్పులు ముక్కలైనాయండి. కాయలు బాగా పుల్లగా ఉండయి. 3 కప్పులు అయినాయి. వీటిని ఇప్పుడు మనం ఉప్పు కారం కొలత తీసుకొని వేసుకున్నామండి. ఇక్కడ మనము 2 టీ స్పూన్లు ఆవాలు, 1 టీ స్పూన్ పెద్ద టీ స్పూన్ తోటి మెంతులు తీసుకొని ఫ్రై చేసుకొని పొడి పట్టుకున్నామండి. అది వేసేసుకున్నాం. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. పావు కప్పు ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు చూసేసుకోవాలి. కొంచెం తక్కువైనా మళ్ళా 2 రోజుల తర్వాత మనం చూసుకుంటాం కాబట్టి అప్పుడు చూసుకోవచ్చు ఉప్పు. ఇప్పుడైతే పావు కప్పులో కొంచెం తగ్గించుకోవాలి. ఇక్కడ కప్పుకి కొంచెం తక్కువ తీసుకున్నానండి కారం. కారం ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కాయలు బాగా పుల్లగా ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకున్నామండి. ఈ ముక్కల పచ్చడి చాలా బాగుంటుంది. సన్న ముక్కలు కదండి, మనకి అన్నం తినేటప్పుడు బాగా ముక్క పంటి కింద తగిలినప్పుడు పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. వేసి బాండి పెట్టుకొని ఒక కప్పు నిండా వేరుశనగ నూనె తీసుకున్నామండి. మనం ఏదైతే ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు ఆయిల్. వేరుశనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చండి. కానీ వేరే వేరే నూనె పచ్చడికి అంత టేస్ట్ అనిపించదు. నేనైతే పల్లి నూనె తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. 1 టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాం. ఆవాలు ఫ్రై అవుతున్నాయండి. కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. వేగిపోయినాయండి మనకి. ఇప్పుడు మనము 1 టీ స్పూను కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం.
2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నామండి. ఒక టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకున్నాం. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి, లేకపోకుండా ఉండొచ్చు. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని ఈ తాలింపుని చల్లార్చుకుందామండి. ఎండుమిరపకాయలు నేను వేయలేదండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి ఎండుమిరపకాయలు. ఇందాక పసుపు వేసుకోలేదండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. మనం తాలింపు వేసుకున్నది చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం పచ్చడిలో పోసుకుందాం. మనం కలుపుకుందామండి. ఇప్పుడు ఆయిల్ సరిపోలేదు అన్నట్టుగా కానొచ్చేది ముక్కల్లో. మళ్ళీ మనం రేపు పొద్దున్న చూసేసరికి ఆయిల్ అంతా పైకి తేలినట్టు ఉంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది పచ్చడి. ఇప్పుడు మనము ఇది ఇట్లానే ఉంచుకొని మూత పెట్టుకొని రేపు చూద్దాం. మనం మూత పెట్టేసుకున్నామండి. ఇది మనం రెండో రోజు చూస్తున్నామండి పచ్చడి. చూసారా సైడ్లకి ఆయిల్ ఎట్లా వచ్చిందో. ఇప్పుడు మనము ఇదంతా కలుపుకొని ఒక జాడీలోనన్నా లేకపోతే గాజు సీసాలోనన్నా తీసి పెట్టుకోవాలండి. ఉప్పు ఇప్పుడు చూసుకోవాలి. ఉప్పు అయితే సరిపోయింది. ఉప్పు రెండు సరిపోయినాయండి, చూసుకోవాలి. ఇప్పుడు ఈ జాడీలోకి తీసి పెట్టుకుందాం. ఓకే, కొద్దిగా చూడండి, మన పచ్చడి ఎంతో బాగా రెడీ అయిపోయిందండి. మొత్తం అయిపోయింది పచ్చడి. ఈ విధంగా మంచి కొలతలండి, పర్ఫెక్ట్ కొలతలు చూపించాను. అంటే సంవత్సరం పచ్చడి కాదు కానీ ఒక 2 నెలలు 3 నెలలు బాగుంటుంది తినటానికి. ఇప్పుడు లేతకాయలు కదా, ఇప్పుడైతే బాగుండయండి. ముక్కలు ముక్కలుగా పంటి కింద ముక్క తగులుతూ ఉంటుంది. ఈ పచ్చడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.